హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి శారీలో రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. దీనికి మోడల్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా చూపిస్తాను. చూసారు కదా, ఇది శారీ అనమాట. శారీ అంతా అక్కడక్కడ కొంచెం డిజైన్ వచ్చింది. దీనికి రన్నింగ్లో బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్కి ఎటువంటి మోడల్ కూడా లేదు, డిజైన్ లేదు, ప్లెయిన్గా వచ్చింది. దీన్ని ఎలా స్టిచ్ చేయాలి, ఎలా కటింగ్ చేయాలి అనేది వీడియోలో చూపిస్తాను. దీనికి వచ్చేసి ఇది లైనింగ్ పీసు. ఇది కొంచెం తడిపి ఆరబెట్టడం వల్ల ఏంటంటే ఇది కొంచెం క్రాస్ వచ్చింది. దానికోసమని ఈ ఎక్స్ట్రా క్రాస్ వచ్చిన పీస్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నడుం బెల్ట్ అటాచ్ చేస్తాం కదా, జాయిన్ చేస్తాం కదా, దానికోసమని హాఫ్ ఇంచ్ అనమాట. అలాగే ఇప్పుడు నడుం పొడవు చూసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి 15 ఇంచీలు తీస్తున్నాను. ఇది మెజర్మెంట్ బ్లౌజు, కొల జాకెట్ బ్లౌజ్ ఉంటుంది కదా, దానికి ఎలా అయితే ఉందో అలానే మనం తీసుకోవాలి. అలాగే నెక్ దగ్గర వచ్చేసి 3 ఇంచీలు, షోల్డర్ ఇక్కడ మెడ తీసుకున్నాం, అలాగే షోల్డర్ కూడా తీసుకున్నాము. ఇప్పుడు నెక్ ఎంత అయితే ఉందో అది మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఈ జాయింట్స్ దగ్గరికి సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఇక్కడికి కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఇలా చూసుకుంటే మనకి ఎంత ఉందనేది తెలుస్తుంది. ఇక్కడ డాట్ పెట్టేసుకొని అలాగే నడుం కూడా ఇలా చూసుకోవాలి. అలాగే ఈ చంక డౌన్ ఉంది కదా, అది కూడా ఇక్కడ నుంచి మనం హ్యాండ్ జాయింట్ ఉంది కదా అక్కడి వరకు ఇలా చూసుకొని డ్రాయింగ్ చేసుకోవాలి. ఇక్కడ 3 ఇంచులు తీసుకున్నాం కదా నెక్ కోసమని, అలాగే ఇక్కడ కూడా 3 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్ లాగా గీసుకోవాలి.
ఇక్కడ మనం హాఫ్ ఇంచు వెనకాతల నడుం దగ్గర హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ dots వేస్తాం కదా, దానికోసమని ఎక్స్ట్రా హాఫ్ ఇంచు తీసుకోవాలి. అలాగే 2 ఇంచీలు ఎక్స్ట్రా ఖర్చులు కానీ తీసేసుకోవాలి. ఇక్కడ వెనక పార్ట్ కాబట్టి 1.5 ఇంచు దగ్గర డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని డాట్ దగ్గర నుంచి రౌండ్గా సర్కిల్ గీసుకోవాలి. ఇప్పుడు ఈ చంక మనకి ఎంతైతే కావాలో అది కొల జాకెట్ చూసుకొని మనం ఈ భుజాల దగ్గర ఏ కుట్టు అయితే ఉందో ఈ కుట్టు దగ్గర నుంచి ఈ సైడ్ జాయింట్స్ దగ్గర కుట్టు ఉంది కదా, ఇక్కడ వరకు మనం టేప్ పట్టుకొని ఇలా చూసుకుంటే తెలుస్తుంది. 9 ఇంచీలు వచ్చింది. మనకి ఇలా చూడడం వల్ల ఏంటంటే కరెక్ట్ మెజర్మెంట్ వస్తుంది. టేప్ని ఇలా వేసి కరెక్ట్ చూసుకుంటే మనకి మెజర్మెంట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ నెక్ డ్రాయింగ్ చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ అయినా స్టార్ అయినా స్క్వేర్ అయినా ఏదైనా ఈ బాక్స్లోనే తీసుకోవాలి. నేను ఇక్కడ స్క్వేర్ నెక్ ఈ 3 ఇంచులు ఎంత అయితే ఉందో అంతే స్క్వేర్ నెక్కి నేను తీసుకుంటున్నాను. ఈ ఎక్స్ట్రా వచ్చిన పీస్ని కట్ చేసేసుకోవాలి. పాదం ఖర్చు ఉంచుకొని మనం కట్ చేసుకోవాలి. ఆ లైన్ మీద మనం ఏదైతే డ్రాయింగ్ చేసామో ఆ లైన్ మీద అయితే కట్ చేయకూడదు. ఇక్కడ కూడా ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఖర్చులు ఉంచుకొని చేసుకోవాలి, ఎందుకంటే భుజాలు జాయింట్ చేస్తాం కదా దానికోసమే. ఇక్కడ మనకి ఈ రౌండ్ గీసుకున్నాం కదా, మనకి ఎంతవరకు కావాలో అంతవరకు లైన్ గీసుకున్నాం కదా, అక్కడ చిన్న డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పార్ట్ బ్లౌజ్ పీస్ని సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసుకోవాలి.
బ్లౌజ్ పీస్ని రివర్స్లో తిప్పుకొని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని దీనిపైన ఈ లైనింగ్ పీస్ కట్ చేసుకున్నాం కదా, ఇది వేసుకొని సేమ్ యాజ్ టీస్గా కట్ చేసుకోవాలి. ఇది బ్లౌజ్ పీస్ కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి నేను దీంట్లోనే డిజైన్ కోసమని చిన్న పీస్ ఎక్స్ట్రా కట్ చేసుకుంటున్నాను అనమాట. స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాను. ఇది ఎక్స్ట్రా వచ్చిన పీస్, ఇది మనకి యూజ్ అవ్వదు, వేస్ట్ పీస్ అది. నాకు డిజైన్ కోసమని ఈ పీసు 2 ఇంచెస్ వెడల్పు ఉంటుంది. ఒక హాఫ్ ఇంచు ఖర్చులకి ఫోల్డింగ్ చేస్తాం అనమాట, దానికోసమని. ఇప్పుడు ఈ మిగతా పార్ట్ ఉంది కదా, ఇది ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ అలాగే అన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది చూపిస్తాను. ఈ బ్యాక్ పార్ట్ ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, ఈ బ్లౌజ్ పీస్ని తీసుకొని దానిపైన ఈ లైనింగ్ పీస్ ఉంది కదా, దీన్ని కూడా ఇలా రివర్స్లో వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా వేసుకున్న తర్వాత పాదం ఖర్చు ఉంచుకున్నాం కదా, పాదం ఖర్చు దగ్గరికి స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఎడ్జెస్ ఉన్నాయి కదా, చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే మనం ఫోల్డింగ్ చేసినప్పుడు నీట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని రివర్స్లో తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎడ్జ్కి ఒక స్టిచ్ చేసుకోవాలి. ఈ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ దగ్గరికి ఇలా ఎక్స్ట్రా పీసులు కట్ చేసి పెట్టుకున్నాను కదా మోడల్ కోసమని, దీన్ని స్టిచ్ చేసేసుకుందాము. ఇలాగా రెండు పీసులు కూడా తీసుకొని వీటిని జాయింట్ చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఈ జాయింట్ అనేది ఇలా బయటకు వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని చివరికి స్టిచ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చూసారు కదా, ఒక తాడు లాగా ఇలాగా స్టిచ్ చేసాం కదా. ఇప్పుడు దీన్ని రివర్స్ చేయాలి.
ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని చిన్న చిన్న ఫ్రిల్స్ లాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా చిన్న చిన్న ఫ్రిల్స్ లాగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత దీనికి ఏవైనా బీడ్స్ ఉంటాయి కదా, పోస్టులు, మనకి కలర్ పోస్టులు దొరుకుతాయి. అవి తీసి ఇలాగా మనం ఫోల్డింగ్ చేసుకొని ఈ మధ్య మధ్యలో వేసుకుంటే ఈ డిజైన్ అనేది చాలా బాగుంటుంది. మనకి కలర్ కలర్ పూసలు అయితే దొరుకుతాయి. వీటిని దీంట్లో గోల్డ్ కలర్ పూసల్ని కుట్టి చూపిస్తాను. చూసారు కదా, ఇంకొక దగ్గర ఇలాగా మొత్తం అన్నీ కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ బీడ్స్ అనేవి స్టిచ్ చేసేసుకోవాలి.